భాగవతంలో కృష్ణుడు బలరాముడు ఇద్దరు కంసుడిని చూడటానికి వెళతారు. కంసుడికి అర్థమవుతుంది కృష్ణుని యొక్క మిరాకిల్స్, సూపర్ న్యాచురల్ పవర్స్, అతీంద్రియ శక్తులన్నింటినీ చూసిన తర్వాత, ఆయన లీలలన్నింటినీ గ్రహించిన తర్వాత, నా శత్రువు ఈయనే అయి ఉంటాడు అంటే చంపేశాడు కానీ ఆయనకి ఈయనే అయి ఉంటాడు, చావబడలేదు నా శత్రువు నా చేతిలో అని చెప్పి ద్వంద్వ యుద్ధానికి పిలుస్తాడు కదా. పిలిచినప్పుడు క్రూరుని పంపిస్తాడు. వాళ్ళిద్దరూ కృష్ణుడు బలరాముడు వస్తూ ఉంటారు. మధురా నగరంలో నడుస్తున్నప్పుడు ముందు కంసుడికి బట్టలు తీసుకున్నటువంటి ఒక నేత పని వాడు కనపడతాడు. వాళ్ళిద్దరూ అడుగుతారు కృష్ణుడు బలరాముడు, ఆ బట్టలు చూసి ముగ్ధులై మాకు ఆ బట్టలు ఇస్తావా అని. వాడు ఏం చేస్తాడు, నిందిస్తాడు ఇద్దరిని కూడా. మీరు గొడ్లు కాసుకునేవాడు, ఇది మహారాజు యొక్క వస్త్రాలు, మీకు ఇవి కావాలా అని తీవ్రంగా నిందిస్తాడు, దూషిస్తాడు. అక్కడ నుంచి ఇక కృష్ణుడు దుష్ట సంహారం చేస్తుంటాడు. ఫస్ట్ అనమాట అనుకోండి, బిగినింగ్ అనుకోండి. మిగతా ఆయన చిన్నప్పుడు చాలా చేశాడు కానీ ఇక వెంటనే చక్రాయుధంతో దుష్టుడి యొక్క శిరస్సును ఖండిస్తాడు కృష్ణ భగవానుడు. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ సుధాముడు అనేటువంటి వాడు మహారాజుకి దండలు అల్లేటువంటి వాడు. ఆ దండలు అల్లి పట్టుకెళ్తూ ఉంటాడు రోజు మహారాజుకి, అదే డ్యూటీ అది. బలరామకృష్ణుని చూసిన అంటే మహానందానికి గురవుతాడు. వాడు బలరామకృష్ణుని ఈయన కూడా ఎవరికి తీసుకెళ్తున్న దండలు అంటే మహారాజుకు తీసుకెళ్తున్నానంటే, మాకు కూడా రెండు దండలు ఇవ్వగలుగుతాం అంటే మహా సంతోషంతో రెండు దండలు ఇస్తారు. వాళ్ళిద్దరు ఆ దండలు వేసుకుంటారు. అప్పుడు కృష్ణుడు మహా సంతోషపడి ఏమన్నా కోరుకో అంటాడు ఆయన. నీకేమన్నా కావాలంటే కోరుకో అంటాడు. దండలు అల్లేవాడు పెద్ద శ్రీమంతుడు కాడు, నన్ను మహారాజుని చేయండి, లేకపోతే ఒక పెద్ద ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నాకు ఇవ్వండి ఏమన్నా కోరుకున్నాడా అంటే ఎంత సంస్కారవంతుడో చూడండి. ఆ ప్రార్థన కృష్ణుడు వెంటనే నేను కోరుకో అంటే ఏం కోరుకుంటాడు ఆయన? సపివౌరే అచలం భక్తిం తస్మిన్నేవ కిలాత్మని తద్భక్తేషు చ సౌహాద్రం భూతేషు చ దయాం పరాం. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూత దయయును తాపస మందార నాకు దయసేయగదే. నీ పాద కమల సేవ ఏం కావాలంటే నీ పాద కమలాన్ని సేవించేటువంటి భాగ్యం, సంపద. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును, నిన్నెవరైతే పూజిస్తూ ఉంటారో, నువ్వే జీవిత సర్వస్వంగా ఎవరైతే భావిస్తారో వాళ్లతో స్నేహం. నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయయును, అన్ని జీవుల మీద దయ, అన్ని జీవులను కూడా సమదృష్టి చూసేటువంటి లక్షణం, అన్నీ కూడా మాయలో ఉన్నాయని తెలుసుకొని వాటికి సహాయం చేయాలన్నటువంటి ఒక కోరిక, ఆ ప్రేమతో చూసేటువంటి తత్వాన్ని నాకు అనుగ్రహించు తండ్రి అన్నాడు. రాజుని చెయ్యి, లేకపోతే నాకు ఇంత ధనం ఇవ్వండి, లేకపోతే అతీంద్రియ శక్తులు ఇవ్వండి, ఏమైనా కోరుకున్నాడా? ఏమి కోరుకోవాలో దానికి ఎంత విచక్షణ అవసరం అవుతుంది, ఎంత సంస్కార సంపద అవసరం అవుతుంది. మనకి ఇక్కడ సుధాముడు ఒక ఉదాహరణగా నిలుస్తాడు.